బంగారం లాంటి భవిష్యత్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండగా చాలా చిన్న వయసులోనే కొందరు సినీ ప్రముఖులు కన్నుమూస్తూ ఉంటారు. అలాంటి వారి మరణం చూసినప్పుడు చాలా కాలం పాటు అభిమానులు ఆ విషాదంలో నుంచి బయటకు రాలేరు. తెలుగు బుల్లితెరపై అలాంటి మరణం achyuth గారిది. ఈయన గురించి ఈ తరానికి పరిచయం చేయలేమో కానీ నైంటీస్ వాళ్లకు అవసరం లేదు. ఎందుకంటే ఒకప్పుడు తెలుగు బుల్లితెరతో పాటు వెండి తెరపై కూడా ఓ వెలుగు వెలిగిన నటుడు ఆయన. నిజానికి achyuth మరణం వెనుకున్న రహస్యం ఏంటి? రామోజీరావుకి achyuth అసలు ఏం జరిగింది? achyuth తన సంపాదించిన ఆస్తులన్నీ పోగొట్టుకుని అప్పుల బారిన పడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ achyuth fans ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. కునపరెడ్డి achyuth Varaprasad అలియాస్ achyuth ఇతను పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ ఇరవై ఆరున ఆంధ్రప్రదేశ్ లోని మచిలీపట్నంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి కునపరెడ్డి రామారావు, తల్లి సుజాత. ఇతనికి ఇద్దరు అన్నలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. ఇక achyuth తండ్రి వ్యవసాయ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. తల్లి కూడా వ్యవసాయ పనుల్లో తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేది. ఇక అలా achyuth తన స్కూలింగ్ ని మచిలీపట్నంలోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న achyuth బాగా చదివి మంచి జాబ్ చేసి తల్లిదండ్రులను బాగా చూసుకోవాలనుకున్నారు. అలా తన ఇంటర్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివేటప్పుడు కాలేజీలో కండక్ట్ చేసే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో తన స్నేహితులతో కలిసి నాటకాలు చేయగా అందులో ఇతని పాత్రకి మంచి గుర్తింపు రావడంతో అందరూ ఇతన్ని పొగడడం మొదలు పెట్టారు. దీంతో achyuth కి యాక్టింగ్ మీద మక్కువ ఎక్కువైంది. ఇక అలా తన డిగ్రీని నోబెల్ కాలేజీలో చదివేటప్పుడు ప్రతి ఒక్క కల్చరల్ ప్రోగ్రామ్ లో achyuth తన ఫ్రెండ్స్ తో కలిసి ఒక నాటకాన్ని చేసేవారు. ఇక ఇతని లుక్స్ ని, యాక్టింగ్ ని చూసిన తన తోటి స్టూడెంట్స్ అంతా చూడడానికి అందంగా ఉన్నావు, నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి హీరో అవుతావని ప్రోత్సహించడంతో achyuth కి సినిమాలో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక ఎప్పుడైతే తన డిగ్రీ పూర్తయిందో achyuth కి జాబ్ చేయడం ఇష్టం లేక తల్లిదండ్రులతో సినిమాలో యాక్ట్ చేస్తానని చెప్పగా అందుకు తండ్రి ఒప్పుకోలేదు. అయినా achyuth పట్టు వదలని విక్రమార్కుడిలా మొండిగా ఉండడంతో achyuth Madras వెళ్లడానికి ఒప్పుకున్నారు. అలా achyuth పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మచిలీపట్నం నుంచి మద్రాసుకు వెళ్లే ట్రైన్ ఎక్కారు. అలా ఆ తర్వాత మద్రాసులో దిగాక ఒక సింగిల్ రూమ్ ని రెంట్ తీసుకుని సినిమా ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలు పెట్టారు. ఇక అలా ఏ మూవీ ఆడిషన్ కు వెళ్లినా achyuth ని రిజెక్ట్ చేస్తూ ఉండేవారు. ఇందుకు ముఖ్య కారణం achyuth కి యాక్టింగ్ లో ఎక్స్పీరియన్స్ లేకపోవటమే. అలా ఎక్కడికి వెళ్లినా నాటకాల్లో చేసిన పర్ఫార్మెన్స్ ని ఆడిషన్ లో చేయడంతో పాటు స్క్రీన్ టెస్ట్ లో కెమెరా ముందు డైలాగ్స్ చెప్పేటప్పుడు భయంతో ఆ డైలాగ్స్ ని మర్చిపోయేవారు. అలా రెండు సంవత్సరాలు ట్రై చేసినా ఎవరు ఇతనికి చిన్న పాత్ర కూడా ఇచ్చేవారు కాదు. అలా ఆ తర్వాత achyuth ఆర్థిక పరిస్థితులు కూడా మద్రాసులో దారుణంగా మారడంతో రూమ్ రెంట్ కట్టడానికి డబ్బులు లేక తినడానికి తిండి లేని పరిస్థితుల్లోకి వెళ్లారు. ఇక అలా తండ్రిని డబ్బులు అడగలేక ఇండస్ట్రీని వదిలి వెళ్లి జాబ్ చేయాలని ఊరికి వెళ్లాలనుకున్నారు. ఇక ఇదిలా ఉంటే సెవెంటీస్ ఎయిటీస్ లో టాప్ డైరెక్టర్ గా ఉన్న వి మధుసూదన్ రావు గారు కొత్త ఆర్టిస్టులను ట్రైన్ చేయాలని పంతొమ్మిది వందల ఎనభై మూడులో మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ని హైదరాబాద్ లో స్టార్ట్ చేశారు. ఆర్టిస్టులు అవ్వాలనుకునే వారు అక్కడ కోచింగ్ తీసుకుంటే సినిమాలు ఛాన్సులు వెతుక్కుంటూ వస్తాయనే వార్తలు ఫిల్మ్ సర్కిల్లో వైరల్ అయ్యాయి. ఇక అలా ఈ వార్త achyuth చెవిన పడడంతో అప్పటికే సినిమా ఇండస్ట్రీలో ఛాన్సులు రాక విరక్తి చెందిన చివరిగా ఒక్కసారి ట్రై చేద్దామని ఆశపడ్డారు. కొడుకును నిరాశపరచకూడదనే ఉద్దేశంతో ఉన్న ఒక్క పొలంని తాకట్టు పెట్టి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంతో achyuth Madras నుంచి తన మకాన్ని హైదరాబాద్ కు మార్చేశారు. అలా ఆ తర్వాత మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ లో సెకండ్ బ్యాచ్ లో చేరాడు. ఇక అదే సమయంలో హైదరాబాద్ లో ఉండే తెలుగు దూరదర్శన్ వాళ్ళు కొత్త సీరియల్ కోసం నూతన నటీనటులు కావాలని కొన్ని పేపర్స్ లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ ప్రకటన చూసిన achyuth final గా తన లక్ ని పరీక్షించుకోవాలని, ఒకవేళ దీనిలో ఫెయిల్ అయితే జాబ్ లో జాయిన్ అవ్వాలని డిసైడ్ అయి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆడిషన్ లో పాల్గొన్నారు. ఆ ఆడిషన్ లో స్క్రీన్ టెస్ట్ చేసిన ప్రోగ్రామ్ డైరెక్టర్ achyuth కి ఇంద్రధనుసు అనే సీరియల్లో ఒక పాత్రనివ్వడం జరిగింది. ఇక అలా ఫస్ట్ ఎపిసోడ్ షూట్ కంప్లీట్ చేసి అవుట్పుట్ ని చూశాక అందులో achyuth look మరియు పర్ఫార్మెన్స్ చాలా ఇంప్రెసివ్ గా ఉండడంతో అతని క్యారెక్టర్ ని మరో నాలుగు ఎపిసోడ్ల వరకు పెంచడం జరిగింది. ఇక ఇంద్రధనుసు సీరియల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు దూరదర్శన్ లో టెలికాస్ట్ అయినా achyuth character కు మాత్రం అంతలా గుర్తింపు రాలేదు. అయినా దూరదర్శన్ టీంతో achyuth కు పెరిగిన స్నేహం కారణంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వెన్నెల వేట అనే సీరియల్లోను, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హిమబిందు అనే సీరియల్లో నటించగా అవి రిలీజ్ అయి హిమబిందు సీరియల్ తో achyuth కి మంచి గుర్తింపు వచ్చింది. ఇక అలా ఒకవైపు achyuth serials లో చేస్తూనే మరోవైపు సినిమాల్లో కూడా ట్రై చేసేవారు. ఆదివారం అమావాస్య అనే హర్రర్ మూవీని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ చేయగా ఆ మూవీలో achyuth second హీరోగా ఎంపిక అవ్వడం జరిగింది. ఆ మూవీ రిలీజ్ అయి అటు వచ్చి ఇటు వెళ్లిపోయింది. దీంతో ఆ మూవీ వల్ల achyuth కి ఎలాంటి గుర్తింపు రాలేదు. ఇక మళ్ళీ achyuth Doordarshan సీరియల్లో కొన్ని క్యారెక్టర్స్ ను చేయడం మొదలు పెట్టారు. అలా స్త్రీ, సీతాపతి, కాంతిరేఖ, స్త్రీ పర్వం అనే సీరియల్స్ చేస్తూనే మిస్టర్ బ్రహ్మానందం అనే సీరియల్ చేయగా ఈ సీరియల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టెలికాస్ట్ అయి achyuth కి జనాల్లో మంచి గుర్తింపు రావడంతో ఈ సీరియల్ చూసిన డైరెక్టర్ జంధ్యాల గారు నరేష్ ని హీరోగా పెట్టుకుని తన తీయబోయే ప్రేమ ఎంత మధురం అనే మూవీలో achyuth కి సెకండ్ హీరోగా పిలిచి మరీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయి achyuth కి మంచి గుర్తింపు రావడంతో నెక్స్ట్ మూవీ కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో స్వాతికిరణం అనే మూవీలో ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ చేయడం జరిగింది. ఇక ఈ మూవీ కూడా హిట్ అవ్వడంతో achyuth కి సినిమాలు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయనుకుని అప్పటికే ముప్పై రెండేళ్లున్న achyuth కి రమాదేవి అనే అమ్మాయితో తల్లిదండ్రులు పంతొమ్మిది వందల తొంభై రెండులో పెళ్లి జరిపించారు. ఇక ఆ పెళ్లి తర్వాత భార్యను హైదరాబాద్ కు తీసుకువచ్చి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ని రెంట్కు తీసుకుని సెటిల్ అయ్యారు. అలా ఆ తర్వాత ఛాన్సుల కోసం ట్రై చేయగా రెండు సంవత్సరాల వరకు ఏ మూవీలోనూ ఛాన్స్ రాలేదు. ఇక దూరదర్శన్ లోని సీరియల్స్ లో కూడా ఛాన్సులు రాకపోయేసరికి achyuth ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇదిలా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై ఐదులో రామోజీరావు గారు ఈటీవీని ఎస్టాబ్లిష్ చేయగా ఆ ఛానల్ కోసం సీరియల్స్ ను చేయాలని యాక్టర్స్ కోసం ఆడిషన్స్ నిర్వహించడం జరిగింది. ఇక ఈ అవకాశాన్ని వదులుకోలేని achyuth audition లో పాల్గొనగా ఈటీవీ ప్రోగ్రామ్ హెడ్ అయిన రామోజీరావు గారు కొడుకు సుమన్ అంతరంగాలు అనే సీరియల్ కోసం achyuth ని సెలెక్ట్ చేయడం జరిగింది. అలా ఈ సీరియల్ జరిగేటప్పుడే achyuth కి సుమన్ కి మంచి స్నేహం ఏర్పడింది. ఇక ఈ సీరియల్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈటీవీలో టెలికాస్ట్ అయి achyuth పాత్రకి మంచి ఆదరణ వచ్చింది. ఇక ఈ ఫాలోయింగ్ తోనే సినిమాల్లో కూడా గోకులంలో సీత, బావగారు బాగున్నారా, తొలి ప్రేమ, తమ్ముడు, డాడీ అనే మూవీస్ చేయడం, అవి రిలీజ్ అయి హిట్ అవ్వడంతో achyuth కి సినిమాలు వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఒకవైపు సీరియల్స్ లో మరోవైపు సినిమాలు చేస్తూ సంపాదించిన ఈ రంగుల ప్రపంచంలో అవకాశాలు నీటి మీద బుడగలాంటివని, ఛాన్సులు ఎప్పుడైనా ఆగిపోవచ్చని achyuth ఆల్టర్నేటివ్ గా బిజినెస్ ను కూడా చేయాలనుకున్నారు. అందుకు గాను తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ తో సీరియల్స్ ని ప్రొడ్యూస్ చేస్తే మంచిగా సంపాదించుకోవచ్చని ప్లాన్ చేశారు. తో ప్రొడక్షన్ మీద కొంచెం కూడా అవగాహన లేని achyuth Gemini టీవీలో టెలికాస్ట్ చేసేందుకు కృష్ణ అనే సీరియల్ ను ప్రొడ్యూస్ చేయగా ఈ సీరియల్ రిలీజ్ అయి జనాలు అంతగా ఆదరణ పొందలేకపోయింది. అలా ఆ తర్వాత వెంట వెంటనే మూడు సీరియల్స్ ను స్టార్ట్ చేయడం, అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ అవ్వడంతో తన దగ్గర ఉన్న డబ్బంతా పోయి అప్పులు చేయాల్సిన పరిస్థితికి వచ్చారు. ఇక సీరియల్స్ వల్ల ఎక్కువ నష్టం వస్తుందని ఆ సీరియల్స్ ను సగంలోనే ఆపేసి వేరే ఏదైనా బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నప్పుడే తన స్నేహితుడు ఇతనికి వినైల్ ప్రింటింగ్ బిజినెస్ లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉందని, మంచి లాభాలను కూడా సంపాదించుకోవచ్చని చెప్పడంతో అప్పటికే సీరియల్స్ ద్వారా ఇరవై లక్షల అప్పున్న ఈ ప్రింటింగ్ బిజినెస్ చేసి ఆ అప్పులను తీర్చొచ్చని ఆలోచించిన achyuth మరో ఇరవై లక్షల రూపాయని తనకు మంచి స్నేహితుడైన సుమన్ దగ్గర రహస్యంగా తీసుకోవడం జరిగింది. అలా ఈ బిజినెస్ తప్పకుండా సక్సెస్ అవుతుందని రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ చేయడం జరిగింది. కానీ అదే సమయంలో సినిమాలో బిజీగా ఉన్న achyuth తన బిజినెస్ ని చూసుకోవడానికి టైం లేక తన స్నేహితుడికి అప్పగించగా ఆరు నెలల్లోనే బిజినెస్ పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళింది. ఇక అలా రెండు వేల సంవత్సరం నాటికి achyuth కి నలభై లక్షల అప్పయిందని చెప్పొచ్చు. ఇక achyuth చేసే క్యారెక్టర్స్ కి సినిమాలు ఐదు నుంచి పదివేల రూపాయలు ఇచ్చేవారు. ఇదిలా ఉంటే సుమన్ achyuth కి అప్పిచ్చిన విషయం రామోజీరావు గారికి తెలిసి తన అమౌంట్ ను త్వరగా ఇవ్వాలని, లేదంటే విషయం చాలా సీరియస్ గా ఉంటుందని చెప్పడంతో ఇక అప్పటికే తనకి సాయి సుజాత, సాయి శివాని అని ఇద్దరు కూతురు కూడా ఉండడంతో వారి ఫ్యూచర్ గురించి ఆలోచనలో పడ్డారు. ఇదిలా ఉంటే achyuth సీరియల్స్ చేసేటప్పుడు అప్పిచ్చిన వారు కూడా ఆ డబ్బును తిరిగి ఇవ్వమని టార్చర్ పెట్టడంతో మానసికంగా చాలా కృంగిపోయాడు. దీంతో మానసికంగా చాలా కృంగిపోయిన achyuth రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై ఆరున ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. దీంతో నలభై రెండేళ్లు ఉన్న achyuth ఒక షూటింగ్ నిమిత్తం తిరుపతికి వెళ్లడానికి రైల్వే స్టేషన్ కి వెళ్ళగా అక్కడ ఫస్ట్ టైం ఇతని చెస్ట్ పెయిన్ వచ్చి పడిపోవడంతో తనతో ఉన్న కొంతమంది ఇమీడియట్ గా సోమాజిగూడలోని యశోద హాస్పిటల్లో చేర్పించగా సివియర్ హార్ట్ అటాక్ రావడంతో డాక్టర్స్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉండడంతో achyuth ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. మరి ఏది ఏమైనా ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.